వైసీపీ పాలన ఏ విధంగా ఉందో అందరికీ తెలుసు, అందరూ గమనిస్తూనే ఉన్నారు. ప్రజలందరూ కూడా ఆల్రెడీ వెక్స్ అయి ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి అవసరము ఎంతో ఉంది. సో అందరూ దాన్ని గమనించి ప్రజల్లోనూ తిరుగుబాటు వ్యక్తమవుతోంది. ప్లస్ సేమ్ టైము మిగతా పార్టీల నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి వలసలు మొదలైనాయి. ఇలాంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలంటే రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈసారి చావో రేవో అన్నట్లుగా అందరూ పోరాడితేనే తెలుగుదేశం పార్టీని మనం అందరం అధికారంలోకి తెచ్చుకోగలం. అలాంటి సందర్భంలో మన బద్వేల్ తాలూకా పరిస్థితి చూస్తే ఈమె విజయమ్మ గారు నాయకులందరినీ విస్మరించడము, ఏ రూట్లో పాదయాత్ర ఉన్నా ఆ రూట్లో నాయకులను కలుపుకోకుండా పోవడము, దానికి తోడు ఇప్పుడు ప్రజెంట్ లాస్ట్ టైము కంటెస్ట్ చేసిన అభ్యర్థి రాజశేఖర్ గారు ఉన్నారు. ఆయన గతంలో ఓడిపోయినారు కాబట్టి మళ్ళీ ఈసారి ఆయనకు అవకాశం ఇవ్వడం వలన సానుభూతి సానుభూతి ఓటింగ్ కూడా పెరుగుతుంది. దాంతోపాటు అతనికి ప్రజలందరిలోనూ కొంత పరిచయాలు ఏర్పడినాయి. సో దీన్ని అవకాశంగా తీసుకొని మనము పార్టీని గెలిపించుకోవాలంటే ఉన్న అవకాశాలన్నింటినీ మనము ఒక కూలంకుషంగా ఒక మీటింగ్ లాగా పెట్టుకొని దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఆ మీటింగ్లో మనం సమర్థించుకున్న విషయాలన్నింటినీ మనం ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ క్రమంలో రాజశేఖర్ గారిని గతంలో ఓడిపోయిన అభ్యర్థిని మనం ముందుకు పెట్టుకుంటే కనుక ఈసారి గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ సందర్భంలో గత నాలుగు దఫాలుగా ప్రతిసారి క్యాండిడేట్ మారుస్తూ వస్తూ ఓటమికి ఈ బద్వేల్ తాలూకా ఇన్ఛార్జి గారు కారణమవుతా ఉన్నారు. ఈసారి కూడా దాన్నే మళ్ళీ రిపీట్ చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇప్పుడు క్యాండిడేట్ను మార్చడం, కొత్త వ్యక్తిని తీసుకురావడము, అతన్ని తీసుకురావడం వల్ల ఇప్పుడు ఇక్కడ ఓటింగ్ శాతం కూడా తగ్గే అవకాశం ఉంది. అదే రాజశేఖర్ గారికి ఇచ్చింటే కనుక ఖచ్చితంగా ప్రతి మేము ఈ ఒక నాలుగు రోజుల నుంచి ప్రతి పల్లెకు తిరుగుతున్నాం, ప్రతి మండలంలోనూ ప్రతి మండలంలోనూ ప్రతి మండలంలో ప్రతి విలేజ్లో మంచి రెస్పాన్స్ వస్తుంది. రాజశేఖర్ గారు అంటే కనుక ఖచ్చితంగా గెలిచేవారు అనే ఉద్దేశము ప్రజల్లో కూడా వ్యక్తమవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆమె ప్రయోగాలు చేసి కొత్త వ్యక్తిని తీసుకురావడం వల్ల పార్టీ నష్టపోతూ ఉంది. దీనివల్ల గతంలో ఇరవై సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకొని పార్టీని ఇక్కడ లోకల్గా కార్యకర్తలందరూ ఎప్పటి నుంచో తమ భుజస్కంధాలపైన పార్టీ నడిపిస్తూ ఉన్నారు. వాళ్ళందరి పరిస్థితి ఏమవ్వాలి? గత ఇరవై సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఓడిపోవడం వల్ల అందరూ కార్యకర్తలందరూ కూడా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఇంతమంది కార్యకర్తలు ఇంత ఇబ్బందులకు గురవుతూ ఉంటే ఏ కార్యకర్తను లెక్క పెట్టే పరిస్థితిలో ఈరోజు విజయమ్మ గారు లేరు. ఎవరి ఆ, ఆలోచనను కూడా తీసుకునే పరిస్థితుల్లో ఆమె లేదు. ఆమె పెట్టిన క్యాండిడేట్కే ఓటేయాలా, ఆమె ఆమె ఎవరిని ముందు పెడితే వా వాళ్ళే లీడర్ అన్న రీతిలో ఆమె నడవడిక ఉంది. సో ఆమె పద్ధతి మార్చుకొని ఆ, ఇక్కడ క్యాండిడేట్ను మార్చి మళ్ళీ రాజశేఖర్ గారికి అవకాశం ఇచ్చి ఈ బద్వేల్ తాలూకాను కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి, అంటే దాదాపు రెండు దశాబ్దాల కాలంగా ఇక్కడ టీడీపీ గెలవలేదు. సో ఇక్కడ ఈసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించి ఆ, చంద్రబాబు గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇలాంటి సమయంలో ఆమె ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మనకు తెలుగుదేశం పార్టీకి నష్టం జరుగుతుందనే ఆలోచనలతో ఈరోజు మేమందరం ముందుకు వచ్చి ఈ ప్రెస్ మీట్ పెట్టాలనే ఆలోచనలో మేము ఈ ప్రెస్ మీట్ పె- ఈ విషయాన్ని గమనించి ఇన్ఛార్జి తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించకుండా అభ్యర్థిని పాత అభ్యర్థిని రాజశేఖర్ గారినే మళ్ళీ ఆయనకే అవకాశం ఇచ్చి ప్రజల్లో ఆయన ఇంకా బాగా విస్తృతంగా ప్రచారం చేయించి ఈ ఈ పార్టీని గెలిపించుకొని తీసుకొని పోయి చంద్రబాబు గారికి ఈ బద్వేల్ తాలూకాను గిఫ్ట్గా ఇచ్చేదానికి మేమందరం కృషి చేయాలని చెప్పేసి పార్టీ దృష్టికి ఈ విషయాన్ని పార్టీకి తెలియజేయాలని చెప్పేసి మేము ఈ సభాముఖంగా.